ఐకియాలో షాపింగ్ చేసుకోవచ్చని మాత్రమే చాలామందికి తెలుసు. కానీ ఐకియా వాళ్ళు ఇంటీరియర్ designing కూడా చేస్తారు తెలుసా? ఐకియాలో ఫస్ట్ ఫ్లోర్‌లోకి వెళ్ళి చూస్తే ఒక పది కిచెన్స్ వరకి ఉంటాయి. శాంపుల్ అలా కట్టేసి ఉంటాయన్నమాట. వాటి ప్రైస్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ లాక్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ లాక్స్ వరకి ఉంటాయి. ఎంత పెద్దదైతే అంత కాస్ట్ ఎక్కువ ఉంటదన్నమాట. వీటిని ఉన్నది ఉన్నట్లుగా మనం పర్చేస్ చేసుకోవచ్చు. సో, ఈ టెన్ కిచెన్స్ పాస్ అయిన తర్వాత అక్కడ ఒక డిపార్ట్మెంట్‌లా ఉంటది రైట్ సైడ్‌లో. వాళ్ళని అడిగితే మొత్తం డీటెయిల్స్ చెప్తారు. ఒకసారి నేను ఊరికనే సరదాగా కనుక్కున్నా అనమాట. ఏ స్టేజ్‌లో వాళ్ళు మన ఇంటికొస్తారు అనేసి. సో, వాళ్ళని మన ఇంటికి పిలవాలి అంటే ఇప్పుడు కొత్తిల్లు అనుకోండి, ప్లాస్టింగ్ అయిపోయి ఉండాలి అండ్ ఫ్లోరింగ్ అయిపోయి ఉండాలి. అప్పుడు వాళ్ళొచ్చి ఇన్స్పెక్ట్ చేస్తారు. ఇన్స్పెక్షన్‌కి ఫైవ్ థౌసండ్ తీసుకుంటారు. ఆ తర్వాత మనకున్న ప్లేస్‌లో ఏ కిచెన్ అయితే పర్ఫెక్ట్‌గా సూట్ అవుతది అనేది చెప్తారు మన బడ్జెట్‌ని బట్టి. అలానే వేరే రూమ్స్ కూడా వాళ్ళు ఇంటీరియర్ designing చేస్తారండి. పర్ రూమ్ ఫైవ్ థౌసండ్ చొప్పున తీసుకుంటారు. మొత్తం హోమ్ ఇన్స్పెక్షన్ బుక్ చేసుకుంటే కాస్త తక్కువ పడుతది. ఇంటీరియర్ design.